హారిక, నిజంగా నువ్వు విషం తాగావా అని చెప్పేసి పావని అడుగుతుంది. లేదు, తేనె తాగాను అని చెప్పేసి హారిక అనటంతో సుమంగలి ఒక్కసారి షాక్ అవుతుంది. అయినా హాస్పిటల్లో నువ్వు కూడా ఉన్నావు కదా, హాస్పిటల్లో డాక్టర్ ఏం చెప్పిందో మర్చిపోయావా అని చెప్పేసి హారిక పావనిని అడుగుతుంది. అదే డాక్టర్ నిన్ను హాస్పిటల్లో ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోమని కూడా చెప్పారు, అది మర్చిపోయావా అని చెప్పేసి పావని అడుగుతుంది. డాక్టర్స్ చెప్పినవన్నీ పాటించాల్సిన అక్కర్లేదు, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పేసి హారిక పావనికి చెప్తుంది. ఇక పావని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటే పావనికి అలా నిజం చెప్పేశావు అని చెప్పేసి సుమంగలి అడుగుతుంది. నేను నిజం చెప్తే మాత్రం పావని యొక్క నమ్ముతుందా ఏంటి అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు భలే కిలాడివైపోయావే, అసలు విడాకుల నుంచి భలే తప్పించుకున్నావు అని చెప్పేసి సుమంగలి అంటుంది. నెక్స్ట్ ఏం చేయబోతున్నావే అని చెప్పేసి సుమంగలి అడగగానే, నెక్స్ట్ ఏముందంటీ, ఇప్పుడు మనం చేసిన దాన్ని ఎంజాయ్ చేయబోతున్నాను అని చెప్పేసి హారిక అంటుంది. తొందరగా ఏదో ఒకటి ఆలోచించుకోవే, రేపే నిన్ను కోర్టుకు తీసుకెళ్తారేమో, అఖిల్ గాడు చాలా కోపంగా ఉన్నాడు నీ మీద అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. అంత సీన్ లేదంటీ, ఇప్పుడే వాళ్ళు కోర్టుకు తీసుకెళ్లరు, అప్పటి వరకు మనం ఎంజాయ్ చేద్దాం. నెక్స్ట్ నేను కొట్టబోయే దెబ్బకు వాళ్ళు పర్మనెంట్గా నన్ను ఈ ఇంట్లోనే ఉంచేస్తారు అని చెప్పేసి హారిక అంటుంది. ఏం చేయబోతున్నావే నెక్స్ట్ అని చెప్పేసి సుమంగల్ అడగగానే, ఏం లేదాంటీ, అందరూ ఎలా అయితే నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారో అలానే ఆస్తి మొత్తం కూడా నేనే తీసేసుకొని వాళ్ళందరినీ కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు పంపించేస్తాను అని చెప్పేసి హారిక అంటుంది. అదేంటే సగం ఆస్తి ఇస్తా అంటున్నారు కదా, తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి సుమంగల్ అనగానే, లేదు నాకు మొత్తం ఆస్తి కావాలి అని చెప్పేసి హారిక అంటుంది. ఇంకా అప్పుడే అభిరామ్కి ఫోన్ వస్తుంది. తప్పకుండా రావు గారు, మీరు ఎలా అడిగితే అలానే చేస్తాం అని చెప్పేసి అభిరామ్ ఫోన్ కట్ చేస్తాడు. అన్నయ్య, రావు గారికి డబ్బులు కావాలంట, కానీ క్యాష్గానే కావాలంట, మీరు బ్యాంకు వెళ్ళి డ్రా చేసుకొస్తారా అని చెప్పేసి అభిరామ్ భాస్కర్ని అడుగుతాడు. తప్పకుండా వెళ్తాను అభి అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. ఇక అప్పుడే నందిని అఖిల్ కాళ్ళకి ఆయిల్ రాస్తూ ఉంటుంది. అది చూసి అభిరామ్ ఒక్కసారిగా అలానే నుంచొని చూస్తూ ఉంటాడు. రేపో ఎల్లుండో అఖిల్ని హాస్పిటల్కి తీసుకెళ్తే బాగుంటుందేమో అభి అని చెప్పేసి భాస్కర్ చెప్తాడు. కోర్టు ఇష్యూ అయిపోగానే తప్పకుండా హాస్పిటల్కి తీసుకెళ్దామన్నయ్య అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఇక దాంతో పక్కనే ఉన్న జయంతి కూడా అన్నీ సవ్యంగా ఉంటే ఈ పాటికి అంతా ప్రశాంతంగా ఉండేది అని చెప్పేసి అంటుంది. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్య, అంతా మంచి జరుగుతుంది, న్యాయం మన వైపు ఉంది అని చెప్పేసి పావని చెప్తుంది. ఇంకా అప్పుడే హారిక వస్తుంది. అఖిల్కి నందిని ఆయిల్ రాయటం చూసి, ఏయ్ ఏం చేస్తున్నావే, ఇక్కడ నుంచి లే అని చెప్పేసి అంటుంది. దాంతో నందిని నేను లేవను అని చెప్పేసి అంటుంది. ఎందుకు లేవే అని చెప్పేసి హారిక అనటంతో, నేను బావకి సర్వీస్ చేయడానికి వచ్చాను, సర్వీసే చేస్తున్నాను అని చెప్పేసి నందిని అంటుంది. సర్వీస్ చేస్తున్నావా లేకపోతే వల్ల వేసుకోవడానికి వచ్చావా అని చెప్పేసి హారిక అంటుంది.
ఇంకా జయంతి కోపం వచ్చి హారిక అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఎందుకత్తయ్య అరుస్తున్నారు? మీ ముందే ఆయన్ను ఈ నందిని వల్లో వేసుకుంటుంటే చూస్తూ ఉన్నారా అని చెప్పేసి హారిక అడుగుతుంది. ఇక దాంతో పావనికి కోపం వచ్చి హారిక మాటలు జాగ్రత్తగా రానివ్వు, మాటలు మంచిగా రాకపోతే ఊరుకోను అని చెప్పేసి అంటుంది. ఎందుకు ఊరుకోవక్క, నన్ను తప్పించి అఖిల్కి నీ చెల్లెల్ని భార్యం చేయాలనే కదా నీ ఉద్దేశం, అందుకే కదా నందినిని ఇక్కడికి పిలిపించావు అని చెప్పేసి హారిక అంటుంది. ఆ ఉద్దేశమే మాకుంటే ఆ పని ఎప్పుడో చేసేవాళ్ళం, నువ్వు ఈ ఇంటి కోడలివే అయి ఉండేదానివి కాదు అని చెప్పేసి జయంతి అంటుంది. అర్థమైందిలే అత్తయ్య, నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేసి ఈ నందినిని కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారని నాకు అర్థమైంది అని చెప్పేసి హారిక అంటుంది. ఇక దాంతో పక్కనే ఉన్న నందిని మాటలు జాగ్రత్తగా రానివ్వు హారిక, నువ్వే కరెక్ట్గా ఉంటే నేను రావాల్సిన అవసరం ఏముంది ఇక్కడికి అని చెప్పేసి అంటుంది. ఆయన నా భర్త, విడాకులు వచ్చే వరకు అఖిల్కి నేనే భార్యని, నువ్వు నా స్థానంలో ఉండటానికి వీల్లేదు అని చెప్పేసి హారిక అంటుంది. నేను బావకు సర్వీస్ చేయడానికే వచ్చాను, నేను బావకు కాళ్ళు వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, నువ్వు సరిగ్గా చూసుకోకపోవడం వల్లే నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది అని చెప్పేసి నందిని అంటుంది. ముందు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్తావా లేకపోతే మెడపట్టి బయటికి గెంటేయమంటావా అని చెప్పేసి హారిక అంటుంది. ఎవరిని మెడపట్టి బయటికి గెంటేస్తావే, ముందు నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపో, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పేసి అఖిల్ అంటాడు. కొత్త అమ్మాయి దొరికింది కదా, పాత పెళ్ళం మొహమద్దుగానే ఉంటుంది అని చెప్పేసి హారిక అంటుంది. అసహ్యంగా మాట్లాడకు హారిక, మర్యాదగా ఉండదు అని చెప్పేసి నందిని అంటుంది. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది అని చెప్పేసి హారిక ఒక్కసారి సడన్గా నందిని చంప పగలగొడుతుంది. ఇక దాంతో అందరూ షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. దీనికి దెయ్యం పట్టినట్టుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తుంది అని సుమంగలి అంటుంది. నువ్వే దానికి దెయ్యంలా పట్టినట్టున్నావు అని చెప్పేసి దమయంతి అంటుంది. నన్నే కొడతావా అని చెప్పేసి నందిని అనటంతో ఏం చేస్తావే మళ్ళీ కొడతాను అని చెప్పేసి హారిక నందిని మీద చెయ్యెత్తుతుంది. ఇక దాంతో వసు కోపం వచ్చి హారిక అని చెప్పేసి గట్టిగా అరిచి హారిక దగ్గరకు వచ్చి వసు హారిక చంప పగలు కొడుతుంది. నన్నే కొడతావా, కడుపుతో ఉన్నానని కూడా చూడవా అని చెప్పేసి హారిక వసుని అడుగుతుంది. కడుపుతో ఉన్నావు కాబట్టే ఒక్క దెబ్బ కొట్టి ఊరుకున్నాను, లేకపోతే రెండు చెంపలు వాచిపోయాయి, మర్యాదగా నందినికి సారీ చెప్పు అని చెప్పేసి వసుంధర అడుగుతుంది. నేను చెప్పను అని చెప్పేసి హారిక అంటుంది. ఏంటి మర్యాదగా నందినికి సారీ చెప్తావా లేకపోతే నీ కాళ్ళు చేతులు విరక్కొట్టి బయటకు విసిరేయమంటావా అని చెప్పేసి వసు అంటుంది. ఏంటి నా మీద చెయ్యేస్తావా, వెయ్యి, నా మీద చెయ్యేస్తే గనక ఇంటికి పోలీసులు వస్తారు అని చెప్పేసి హారిక అంటుంది. వసుగారు హారికను ముందు ఇంట్లో నుంచి బయటకు గెంటేసేయండి, ఎవరొస్తారో అప్పుడు నేను చూసుకుంటాను అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అనవసరంగా నందిని మీద చేయి చేసుకుంది కాక ఇంకా ఎక్స్ట్రా వాగుతుందా, ఎవరో వస్తారని బెదిరిస్తుందా, ముందు ఇంట్లో నుంచి బయటకు గెంటేసేయండి, I say get out అని చెప్పేసి అభిరామ్ అంటాడు. వద్దు అభి, దానికి తెలియక అలా మాట్లాడింది అని చెప్పేసి సుమంగలి బ్రతిమలాడుతుంది.
తెలియకేం కాదు, కావాలనే గొడవ పెట్టుకుంది, మేము చూస్తూనే ఉన్నాం కదా అని చెప్పేసి భాస్కర్ అంటాడు. వసు ఇంకా ఏంటి ఆలోచిస్తున్నావు, ముందు హారికను ఇంట్లో నుంచి బయటకు గెంటే అని చెప్పేసి జయంతి చెప్తుంది. వద్దు ఒసే, నీకేమన్నా పిచ్చి పట్టిందా, దెయ్యం పట్టిందా, ప్లీజే వినవే, ఆ నందినికి సారీ చెప్పు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. నేను చెప్పను అని హారిక అంటుంది. మొన్న కావాలనే నందినిని కిడ్నాప్ చేపించింది, ఈరోజు కొట్టింది, మొన్న ఒక రోజు అవమానించింది, ఇదంతా కూడా కావాలనే హారిక చేస్తుంది. హారిక అసలు ఇంట్లో ఉండకూడదు, వెళ్ళిపోవాలి అని చెప్పేసి పావని అంటుంది. ఒసే నీకే నేను చెప్పేది అర్థం కావట్లేదా, నందినికి సారీ చెప్పవే అని సుమంగళ అనటంతో సారీ అని చెప్పేసి హారిక చెప్తుంది. ఇక దాంతో అఖిల్కి కోపం వచ్చి ఏం అవసరం లేదు, ఇంట్లో నుంచి బయటికి నడు అని చెప్పేసి చెప్తాడు. తెలియక మాట్లాడిందని చెప్పాను కదరా చిన్నోడా, ఇంకెందుకురా దాన్ని ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోమంటున్నావు, నువ్వు రావే రా లోపలికి వెళ్దందా అని చెప్పేసి హారిక చేయి పట్టుకొని సుమంగలి లోపలికి తీసుకెళ్తుంది. ఏంటే నీకు బ్రతకాలని లేదా ఏంటి, ఆ అభి వసూల మీద గొడవ పెట్టుకుంటున్నావు అని చెప్పేసి సుమంగలి అడుగుతుంది. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని ఉంది అని చెప్పేసి హారిక చెప్తుంది. దానికి ఇది టైం కాదే, ఇప్పుడు ఈ ఇంట్లో నువ్వు చేసిన తప్పుకి ఎవరైనా నిన్ను కాపాడగలరు అంటే అది అభి వసూలే, వాళ్ళతో పోయి పోయి గొడవ పెట్టుకుంటున్నావు అని చెప్పేసి సుమంగలి అంటుంది. ఆ నందిని వల్లే నా కాపురం ఇలా తగలబడ్డది అని చెప్పేసి హారిక అంటుంది. నువ్వు ఆదిత్యతో పోయి కడుపు తెచ్చుకోవడం వల్ల కాదా అని చెప్పేసి సుమంగల్ అనగానే ఆంటీ ఇంకా చాలా ఆపండి అని చెప్పేసి అంటుంది. ఏదైనా సరే ఇప్పుడు నీకు టైం కరెక్ట్గా లేదు, వాళ్ళతో గొడవ పెట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పేసి సుమంగల్ చెప్తుంది. ఇంకా అభిరామ్ ఒంటరిగా నుంచొని హారిక కోర్టులో చేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత నందిని మీద చేయి చేసుకున్న విషయాన్ని, హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన విషయాలను, పోలీసులు చెప్పిన విషయాన్ని అన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే వసుంధర కూడా వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వసు గారు అలా ఉన్నారు అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. హారికను చూస్తే ఇరిటేటింగ్గా ఉందండి, విడాకుల ప్రాసెస్ లేట్ అవ్వకుండా ఉంటే బాగుండేది, ఈరోజు విడాకులు వచ్చి ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళం అని చెప్పేసి వసు అంటుంది. ఇదంతా హారిక కావాలనే చేస్తున్నట్టుందండి. నిజంగా హారికకు అఖిల్ మీద ప్రేమ ఉండుంటే ఇక్కడే విషం తాగేది. అలా కాకుండా అఖిల్ని సొంతం చేసుకోవాలనుకుంటే విడాకులు వచ్చిన తర్వాత పాయిజన్ తాగేది. అలా కాకుండా కోర్టులోనే తాగిందంటే ఇదంతా పెద్ద ప్లాన్లా ఉంది అని చెప్పేసి అభిరామ్ అంటారు. నాకు కూడా అదే అనుమానంగా ఉందండి అని చెప్పేసి వసుంధర్ చెప్తుంది. హారికలో ఇంత జరిగినా కూడా కొంచెం కూడా పశ్చాత్తాపం అనేది కనిపించట్లేదు. ఎంతసేపటికి మనల్ని సాధించాలి అని చూస్తుంది. ఈ ఆస్తి మీదో లేకపోతే ఈ ఇంట్లో పర్మనెంట్గా ఉండాలనో పెద్ద స్కెచ్చే వేసినట్టుందండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. అవునండి, మీరు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది అని వసుంధర్ చెప్తుంది. నా గెస్ కరెక్టే అయితే కనుక హారిక కోర్టులో తాగింది విషం కాదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మరి హాస్పిటల్లో డాక్టర్ చెప్పిన విషయం ఏంటండి అని చెప్పేసి వసుంధర అనుమానంగా అడుగుతుంది. హారికకు ఉన్న కన్నింగ్ మెంటాలిటీకి డాక్టర్ని కూడా మేనేజ్ చేసేసి ఉంటుంది అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే అదే నిజమై ఉంటే కనుక హారికను అసలు క్షమించకూడదు అని చెప్పేసి వసుంధర చెప్తుంది.
హారిక నిజంగానే ఏదో మోటివ్తో ఉందండి. అసలు డైరెక్ట్గా సుమంగలి అత్తయ్య, ఇండైరెక్ట్గా దమయంతి ఇద్దరు కూడా హారికకు హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి అభిరామ్ చెప్పగానే, అసలు వాళ్ళకేంటండి, ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి వసుంధర అడుగుతూ ఉంటుంది. అదే మనం తెలుసుకోవాలండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. తప్పకుండా తెలుసుకుందామండి. హారిక పిచ్చి పిచ్చి కన్నింగ్ వేషాలు వేస్తే మనం చూస్తూ ఊరుకుంటామా ఏంటి, తన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాం అని చెప్పేసి వసుంధర అనగానే, హారిక ఏదో తెగింపుతో ఉందండి అని చెప్పేసి అభిరామ్ చెప్తాడు. ఏంటో వసు గారు, ఆస్తి వచ్చే వరకు ఆర్థిక సమస్యలు, ఆస్తి వచ్చిన తర్వాత మానసిక సమస్యలు అన్నట్టు ఉంది మన పని. డబ్బులు లేకపోతేనే ప్రశాంతంగా ఉన్నాం అని చెప్పేసి అభిరామ్ అనగానే, అవునండి, ఆ డబ్బుల కోసమే హారిక ఇలాంటి పనులు చేస్తుంది. ఎలాగైనా సరే హారికను ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని చెప్పేసి వసుంధర అంటుంది. ఇంకా సుమంగలి అటు ఇటు టెన్షన్గా తిరుగుతూ ఉంటుంది. ఛా, ఈ ఇంట్లో గొడవల వల్ల ముక్క అనేది ఇంట్లోకి తీసుకురావట్లేదు, అందుకే రోజు ఆకుకూరలు తిని తిని నాలుక చప్పబడిపోయింది, అందుకే లెగ్ పీస్లు ఆర్డర్ పెట్టుకున్నాను, ఈ వెధవేంటో ఇంకా రావట్లేదు అని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో డెలివరీ బాయ్ వస్తాడు. ఎంతైంది అని చెప్పేసి సుమంగలి అడుగుతుంది. టూ ట్వంటీ అని చెప్పగానే ఇక అతనికి ఆ డబ్బులు ఇచ్చేసి సుమంగలి అక్కడి నుంచి అతన్ని పంపిస్తుంది. అప్పుడే కిట్టు దాన్ని చూస్తాడు. ఇంకా వెంటనే నీ సంగతి చెప్తా ఉండు నానమ్మ అని చెప్పేసి దమయంతి దగ్గరకు వెళ్ళి, అమ్మ అమ్మ నానమ్మ ఏదో తెప్పించుకుంది తినటానికి అని చెప్పేసి అంటుంది. ఏం తెప్పించుకుందిరా అని చెప్పేసి దమయంతి అడగగానే, ఏ మటనో చికెనో తెప్పించుకొని ఉంటుంది, రామ్మ చూద్దాం అని చెప్పేసి కిట్టు దమయంతిని వెంట పెట్టుకుని వెళ్తాడు. ఇంకా దమయంతి కిట్టు ఇద్దరు కూడా డోర్ చాట్ నుంచి సుమంగలి ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటారు. అప్పుడే సుమంగలి తెప్పించుకున్న లెగ్ పీసులన్నీ ప్లేట్లో పెట్టుకొని, ఆహా నా నోరు చప్పబడింది, ఈరోజు నా నోటికి మంచి రుచి తగలబోతుంది, వెళ్ళి చేతులు కడుక్కొని వద్దాం అని బాత్రూంలోకి వెళ్ళేసరికి, ఒరే కిట్టు పదరా అటాక్ అని చెప్పేసి దమయంతి కిట్టు లోపలికి వెళ్ళి సుమంగలి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసరికి లెగ్ పీసులు మొత్తం తినేస్తారు. ఒసే ఒసే ఏం చేస్తున్నారే అని సుమంగలి అడుగుతుంది. ఏముందత్తా, ఇక్కడ లెగ్ పీసులు ఉన్నాయి తినేస్తున్నాం అని చెప్పేసి దమయంతి చెప్తుంది. ఆ లెగ్ పీసులు నా కోసం తెప్పించుకున్నానే అని చెప్పేసి సుమంగల్ అంటుంది. ఓ నానమ్మ మా కోసం తెప్పించావేమోనని మేము తినేసాం అని చెప్పేసి కిట్టు అంటాడు. మీకోసం నేనెందుకు తెప్పిస్తానురా, నా నోలుకు చచ్చిపడిపోయింది, అందుకే నేను తెప్పించుకున్నాను, ఈ విషయం వెళ్ళి అందరికీ చెప్తా ఉండండి అని చెప్పేసి సుమంగల్ అంటుంది. ఏం చెప్తావత్తా, అప్పుడు అభి అన్నయ్య నిన్నేమంటాడో తెలుసా అని చెప్పేసి దమయంతి అంటుంది. మీ వదిన కూడా ఏంటి వదిన నీకు అన్నం పెట్టట్లేదా, దొంగచాటుగా తెప్పించుకున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఏం చెప్తావత్తా అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటుంది. అరే కిట్టు అప్పుడు ఏం జరుగుతుందో చెప్పు అభిమామయ్యకి తెలిస్తే అని చెప్పేసి దమయంతి అడగగానే, ఏముంది ఇంట్లో నుంచి గెట్అవుట్ అంటారు అని చెప్పేసి కిట్టు అంటాడు. అప్పుడు అత్తయ్య పరిస్థితి ఏంటి అని దమయంతి అడగగానే, ఏముంది ఆబొచ్చే పట్టుకొని బెగ్గింగ్ చేస్తుంది అని చెప్పేసి కిట్టు అంటాడు. నా తిండే తిని నన్నే బెగ్గింగ్ చేయమని మాటలు మాట్లాడతారా, మీ సంగతి చెప్తాను, మీ అంతు తేలుస్తాను అని చెప్పేసి సుమంగళ అంటుంది. నీకంత సీన్ లేదులే అత్తా అని చెప్పేసి దమయంతి అంటుంది.
మీరు అసలు దెయ్యాలా, రాక్షసులా, భూతాలా? నాన్న తెప్పించుకున్న తిండిని మీరు తినేస్తారా? నా లెగ్ పీసులు మొత్తం కాజేస్తారా అని చెప్పేసి సుమంగళి అంటుంది. మేము ఒక్కసారి దెయ్యం వేషం వేసుకొని వస్తే నువ్వు ఎలా భయపడ్డావో గుర్తులేదా అత్త అని చెప్పేసి సుమంగళి అంటుంది. ఆహా, ఏ మాట కామాటే, లెగ్ పీసులు సూపర్గా ఉన్నాయి అత్త, ఇంకో నాలుగు తెప్పించొచ్చు కదా నానమ్మ అని చెప్పేసి కిట్టు అంటాడు. ఓరి మీ మొహాలు మండ, నన్ను తినకుండా చేశారు కదరా అని చెప్పేసి సుమంగళి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు హారిక రెడీ అవుతూ ఉంటుంది. అదే టైంకి ఆదిత్య హారికకు ఫోన్ చేస్తాడు. ఈ వెధవ పొద్దునే ఫోన్ చేస్తున్నాడేంటో, బ్లాక్ లిస్ట్లో పెట్టాలి ఈ నెంబర్ అని చెప్పేసి హారిక మనసులో అనుకుంటుంది. వెంటనే ఒక వాయిస్ కాల్ వస్తుంది. ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి, ఏంటి డార్లింగ్ నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పక్కన ఎవరైనా ఉన్నారా, లేకపోతే కావాలనే కట్ చేస్తున్నావా అని చెప్పేసి ఆదిత్య అడుగుతాడు. Don't call me అని చెప్పేసి హారిక అంటుంది. మన విషయం అందరికీ తెలిసిపోయింది కదా అని చెప్పేసి ఆదిత్య మళ్ళీ వాయిస్ మెసేజ్ పెడతాడు. ఇక దాంతో హారిక I hate you అంటుంది. ఏంటి డార్లింగ్, కోర్టులో నీ సూసైడ్ డ్రామా అందరికీ తెలిసిపోయిందా అని చెప్పేసి ఆదిత్య మళ్ళీ వాయిస్ మెసేజ్ పెడతారు. దానితో హారిక షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది.